చిత్తూరు జిల్లా నాయకులకి, రాష్ట్ర నాయకులకి.
Vijayanagaram జిల్లాలో TeluguDesamParty కార్యాలయం అశోక్ బంగ్లాలో ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతి రాజు చేతుల మీదుగా మండలం, పట్టణ, గ్రామ, ClusterUnitBoothCommittee ఇన్ఛార్జీల ప్రమాణ స్వీకారం మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున, ivp రాజు, నరసింగారావు, రవి, పోలి నాయుడు, లక్ష్మీ ప్రసాద్, అనురాధ బేగం, కోదండరాం యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ముందుగా విగ్రహానికి పూలమాలలతో శ్రద్ధాంజలి ఘటించారు. మా తెలుగు తల్లికి గీతాలాపన చేశారు. అనంతరం కేక్ కట్ చేసి అందరికీ పంచారు.
ఎందుకో క్లారిటీగా మనం పబ్లిక్కి తీసుకువెళ్ళలేదు. అయితే ఆ మిస్టేక్ మళ్ళీ జరగకూడదు అనేది ముఖ్యంగా ఆ బాధ్యత మన భుజస్కంధాల మీద ఉన్నదనేది ముఖ్యంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. అలాగైతే జాబ్స్, ఎన్నో ఉద్యోగ అవకాశాల కల్పనలో ఉన్నాం. అలాగే ఎంటర్ప్రెన్యూర్షిప్, అయితే మనం ఎంటర్ప్రెన్యూర్షిప్ అనేది నారా చంద్రబాబు నాయుడు గారు ఇంటికొక ఉద్యోగం అంటూ ఇంటికొక ఎంటర్ప్రెన్యూర్ అంటే మీరందరూ ఉద్యోగాలు ఇచ్చే వాళ్ళుగా అవ్వాలి. అయితే ఈ ఒక ఉద్యోగం కూడా ఉండాలి, ఒక ఉద్యోగం ఇచ్చే వాళ్ళు కూడా అవ్వాలి.
ఎందుకు అలా కదులుతావు?
అప్పుడు మన రాష్ట్ర ఆర్థిక స్థితి బాగుపడి.
మైక్ సెట్ కై కై సౌండ్ వచ్చేస్తుంది, అలా కదుపుతుంటారు.
బాపట్ల జిల్లా కొరిస